కర్నూలు జిల్లాలో సీట్ల కోసం బేరసారాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం బీజేపీ టీడీపీ నేతల ఫోన్ సంభాషణ సంచలనంగా మారింది. ఆలూరు ఆదోని సీటు మార్పుపై నేతల మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఆలూరు నుంచి ఆదోనికి మారాలంటే 3 కోట్లు ఇవ్వాలంటూ చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. సో టీడీపీ నేతకు బీజేపీ నేత ఈ ప్రతిపాదన తెచ్చినట్లుగా ఈ ఫోన్ సంభాషణ ద్వారా అర్థమవుతోంది. నేతల మధ్య ఫోన్ సంభాషణ ఏం జరిగిందో ఇప్పుడు విందాం.
మనం ఆదోని అని అడిగినాం,
అవునులేనా.
దానికి ఆదోని నిలబడింది. మీ వాళ్ళు కూడా విశ్వ ప్రయత్నాలు చేసినారు, ఆలూరు నిలబడింది.
అవునులేనా.
ఇప్పుడు ఆదోని ఆలూరు అనే పడుతుంది.
అవునులేనా.
మేమేమంటున్నామంటే ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఓకే అంటే మేము ఆలూరు కూడా మాకు ఓకే అనే ప్రపోజల్ మేము పంపించేదానికి ఈరోజు రెడీ ఉన్నాం.
అన్నా. అదేలేనా.
మీరు ఆదోని తెచ్చుకోండి, మేము ఆలూరుకి డైవర్ట్ ఇస్తున్నామని చెప్పేస్తాము, ఆలూరులో ఇదని చెప్పేస్తామని అనుకుంటున్నాం.
అవునులేనా.
నువ్వు అన్నలతో మాట్లాడగలవా మనకేమనేది?
నేను మాట్లాడతాలేనా, ఖచ్చితంగా మాట్లాడతా.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మీరు ఏమనేది ప్రపోజల్ చెప్ప అన్నా.
ఖచ్చితంగా నువ్వు మాట్లాడు. మీ ప్రయత్నం ఆదోనికి ఫుల్ పెట్టేసేయండి, మేము రిపోర్ట్ పంపిస్తాం. మేము దీనికైనా రెడీ ఉన్నాము, ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు కానీ మా లెవెల్లో మేము పంపిస్తాం.
అవునవునులేనా.
మనకి పైన యా యా ఛానల్ ఉన్నాయి, మనకు ఉన్నాయి, మనం చేసుకుంటాం.
అది మీ మా పార్టీలో మాకు ఎట్లుంటాం మీ అన్నా. అన్నా.
దయచేసి నీకి మీనాక్షరానికి ఉమాపతికి తప్ప ఎవరికి తెలియదు విషయాలు.
సరే సరేనా సరేనా.
అని లేట్ వద్దు, సీక్రెట్ మనం అదే చెప్తున్నా.
మీరు అన్నా.
దయచేసి ఎవరికి లీక్ చేద్దాను, హ్యాపీగా చేసుకుందాము.
లేదు లేదు.
పొజిషన్ బాగుంది, మన అలయన్స్ గవర్నమెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది, అన్ని ఉన్నాయి.
అన్నా. అన్నా.
మేము కూడా ఆలోచిస్తున్నాం, సరే అంత జిద్దు కూడా ఎందుకని చెప్పి, సరే మేము కూడా ఆడుకోవడానికి మేము 3 CR అడుగుతున్నామని చెప్పేసి తర్వాత ఎందుకంటే పైన కూడా ఖచ్చితంగా అది ఏదన్నా ఉంది, అది మేమే చూసుకుంటాం.
అదే అదే అదేలే. చెప్తాను చెప్తాను. అవునవునులేనా. అవునులేనా.
ఇంకా సాధక బాధకాలు ఉంటాయి, మీ పార్టీల వాళ్ళకి తెలుసు, మన.